Hi అండి, welcome back to Arha collections. మన షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, సండే ముంజులూరు వాటర్ ఫాల్స్కి వెళ్ళానని ట్రిప్కి. దానికి సంబంధించి ఫుల్ వీడియో ఇప్పుడు డీటెయిల్స్ అప్లోడ్ చేస్తాను. నేనైతే బుట్టాయిగూడెం నుంచి స్టార్ట్ అయ్యానండి. నెహ్రూ గారి బొమ్మ దగ్గర నుంచి రైట్ సైడ్కి తిరగాలి. నా పుత్రరత్నం అండి, సైలెంట్ గా కనిపిస్తాడంతే, అల్లరి మాత్రం బీభత్సంగా చేస్తాడు. అండ్ మా సోల్మేట్ అండి. ఇదైతే మనం కన్నాపురం వచ్చిన తర్వాత మూడు రోడ్లు ఉంటాయండి. మూడు రోడ్లలో మనం పోలవరం వెళ్ళే రోడ్ సైడ్ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పులి రామన్నగూడెం రోడ్డు అండి. కన్నాపురంలో పులి రామన్నగూడెం రోడ్లో మనం స్ట్రైట్ గా వెళ్ళిపోతే ఇంకో వాటర్ ఫాల్స్ వస్తాయి. మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి. ఈ రోడ్ అయితే మనం పోలవరం నుంచి వచ్చే సైడ్ అండి. హెచ్పి బంక్ ఉంటుంది, దానికి స్ట్రైట్ గా వచ్చిన తర్వాత మళ్ళీ మనకి పులి రామన్నగూడెం రోడ్డు తగులుతుందండి. పోలవరం నుంచి వచ్చేటప్పుడు ముందే పులి రామన్నగూడెం రోడ్డు అనేది మనకి వస్తుంది. ఇదిగోండి ఈ రోడ్డు రైట్ సైడ్ తిరగాలండి. రైట్ సైడ్ తిరిగితే స్ట్రైట్ గా ఉంటుంది రోడ్డు, పులిరామన్నగూడెం రోడ్డు. ముంజులూరు రోడ్డు అయినా ఇదే రోడ్డు అండి. ఫస్ట్ పులిరామన్నగూడెం వస్తుంది, తర్వాత ముంజులూరు. మనకి ఈ మధ్యలో అమ్మపాలెం అండ్ గుంజవరం ఇలా పేర్లు వస్తాయండి. అవి మనం దాటుకుంటూ స్ట్రైట్ రోడ్డేనండి, ఎక్కడ మీరు టర్నింగ్ తిరగవసరం లేదు, స్ట్రైట్ రోడ్డేనండి. రోడ్ కూడా పులిరామన్నగూడెం వరకు బాగానే ఉంటుందండి. తర్వాత మట్టి రోడ్డు వస్తుంది. బైక్స్ తో అయితే మనం ఆ వాటర్ ఫాల్స్ దగ్గర వరకు వెళ్ళిపోవచ్చు. పులిరామన్నగూడెం వెళ్ళే దారిలో ఇక్కడ టెంపుల్ ఒకటి వస్తుందండి. ఇక్కడ ఫేమస్ అండి టెంపుల్, ఇది గ్రామ దేవత టెంపుల్. అండ్ ఇక్కడ మనకు రోడ్డు ఉంది కదండి, ఇది ఇది వర్షం వచ్చినప్పుడు మొత్తం వాటర్ తో నిండిపోతుందండి. మనం అవతల వైపు వెళ్ళడానికి ఉండదు వర్షాకాలం. అందుకనే వాటర్ ఫాల్స్ కి వెళ్ళే వాళ్ళు వర్షాకాలం కొంచెం కనుక్కుని మీరు వెళ్తే మంచిదండి, లేకపోతే మీరు ఆగిపోతారు అక్కడ. ఓకేనండి. నెక్స్ట్ ఇది పులిరామన్నగూడెం. పులిరామన్నగూడెం మొత్తం మనం క్రాస్ చేసి స్ట్రైట్ గా వెళ్ళిపోవాలండి. ఇక్కడ నుంచి రోడ్డు అనేది కొంచెం మట్టి రోడ్డు వస్తుందండి. మనకి వెళ్ళడానికి బైక్స్ ఇవి అయితే కొంచెం బాగానే ఉంటుంది. ఇదైతే ఫ్యామిలీ ట్రిప్ అండి. మేము ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళాము. నేచర్ అయితే ఎంత అందంగా ఉందంటే అసలు మాకు రెండు కళ్ళు సరిపోలేదు, అంత ఎంజాయ్ చేసామండి నేచర్ తో. ఇటువైపు అయితే ఇది లెఫ్ట్ వైపు ఉన్న దారి ఉప్పరిల్లు అండి. ఉప్పరిల్ల మనం అటు వెళ్ళకూడదు, స్ట్రైట్ గా వెళ్ళిపోవాలండి. ఉప్పరిల్ల గురించి కూడా ఒక స్టోరీ ఉంది, నేను లాస్ట్ లో యాడ్ చేస్తాను, చూడండి తప్పకుండా. అండ్ నెక్స్ట్ ఉప్పరిల్ల తర్వాత ఇది విలేజ్ వస్తుందండి. ఈ విలేజ్ తర్వాత మనకి ము-, ముంజులూరు విలేజ్ వస్తది. ముంజులూరు విలేజ్ దాటుకుని మనం పైకి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తామండి. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి. వాళ్ళైతే ఫుల్ జోక్స్ అండి. ఏంటంటే ఇంకా పుష్ప మూవీలోగా మైనింగ్ చేస్తున్నారు ఇక్కడ, ఇవి ఇక్కడ గంధపు చెట్లు ఉంటే మనం కూడా చేద్దాం, ఇలా ఫుల్ జోక్స్ అండి. ఎంత జాలీగా జరిగిందో ట్రిప్ అయితే.
ఫుల్ ఎంజాయ్ మేమైతే. కాకపోతే అక్కడికి వెళ్ళాక ఇంకొక ట్విస్ట్ తగిలింది మాకు. అక్కడికి వెళ్ళాక వాటర్ అనేది ఎక్కువ రాలేదండి. ఇంకా చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. మా పిల్లలు, వీళ్ళు మా ఆడపడుచు, మా తోటికోడలు వాళ్ళ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. కాకపోతే పెద్దవాళ్ళు ఎంజాయ్ చేసేంత వాటర్ ఫాల్స్ అయితే అక్కడైతే లేవండి. మేము చూసిన దగ్గర డిసప్పాయింట్ అయ్యాం కొద్దిగా. డిసప్పాయింట్ అవి కొంచెం లంచ్ అయ్యి చేసాము. ఇక్కడ మేము ఒక చిన్న చిలిపితనం కూడా చేసామండి. ఏంటంటే అది మనకి ఇక్కడ ఫారెస్ట్ లో అన్ని దొరుకుతాయండి. కుంకుడుకాయలు, నేరేడు పళ్ళు, చిన్న చిన్న మామిడికాయలు ఉన్నాయండి. అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయి, న్యాచురల్ గా పండాయి అనుకుంటా. అన్నీ వేసేసాం మేము పొట్టలో. అండ్ ఇది వచ్చి ముంజులూరు విలేజ్. ముంజులూరు విలేజ్ నుంచి మనం ఇంకా స్ట్రైట్ రోడ్డేనండి. మనకి ఎక్కడ తిరగాల్సిన లేదు, ఇబ్బంది కూడా ఏమి ఉండదు, రోడ్డు స్ట్రైట్ గా ఉంటుంది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత పర్ హెడ్ ట్వంటీ రూపీస్ అనేది తీసుకుంటున్నారు ఛార్జ్, మనం లోపలికి వేలో చేయడానికి. చెక్ పోస్ట్ లా అనుకోండి, చెక్ పోస్ట్ దగ్గర ఒక మనిషికి వచ్చి ఇరవై రూపాయలు తీసుకుంటున్నారండి. మీరు ముందే క్యాష్ పెట్టుకోండి, ఎందుకంటే మనకి అడవి ప్రాంతంలో ఫోన్ పే పనిచేయదు. అక్కడ చిన్న చిన్న షాప్స్ అవి ఉంటాయి, కానీ మనకి ఫోన్ పే పనిచేయదండి. కాబట్టి మీరు క్యాష్ పెట్టుకోండి చేతిలో, ఎంతో కొంత ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ పప్పలు కొనుక్కోవడానికని దేనికైనా ఉండాలి కదండి. అందుకని క్యాష్ అనేది క్యారీ చేయండి. అండ్ ఈ ఊరు దాటిన తర్వాత చెక్ పోస్ట్ అనేది వస్తుందండి. చూపిస్తాను చూడండి, పనసకాయలు అవి ఉన్నాయి ఇక్కడ. పనసకాయలు అండ్ ఏంటంటే జీడి మామిడికాయలు, జీడి పచ్చివి గింజలు ఉంటాయి కదా అవి, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ముంజికాయలు. అండ్ ఇదే చెక్ పోస్ట్ అండి. ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర పర్ హెడ్ ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. అండ్ ఇక్కడ కొన్ని ఫోజులు ఇచ్చేసి ఫొటోస్ కి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ నుంచి మనకు అసలైన ఫారెస్ట్ అనేది వస్తుందండి. ఇంతకు ముందు ఇదంతా నడిచి వెళ్ళే వాళ్ళం, కాకపోతే ఇప్పుడు రోడ్డు అది కొంచెం బాగానే ఉంది. బైక్స్ మీద, కార్ అయినా, మేమైతే బొలెరో వ్యాన్ మీద వెళ్ళామండి. కారు కూడా వచ్చేస్తుంది లోపలికి, కాబట్టి మీరు హ్యాపీగా రావచ్చు. మనకైతే ఇది ఘాటీ రోడ్లా ఉంటదండి. కొంచెం దూరం కింద అంతా లోయలా ఉంటుంది, వాటర్ వెళ్తూ ఉంటాయి కింద. మన సైడ్ అంతా నడుచుకుని చాలా జాగ్రత్తగా మాత్రం ఉండండి. కొంచెం బైక్స్ అది దాని మీద వెళ్ళే వాళ్ళు కొంచెం యంగ్గా ఏంటంటే కొంచెం ర్యాష్గా డ్రైవింగ్ అది చేస్తారు కదా, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొంచెం స్కిప్ అయ్యి కిందకి వెళ్ళామంటే మనకి దెబ్బలన్నీ ఎలా తగిలితే ఊహించలేము, అంత లోయ ఉంటుందని జాగ్రత్తగా వెళ్ళండి ఎవరు వెళ్ళినా.
ఓకే.
ఇక్కడ బోర్డు మీద యారో మార్క్తో రాసి ఉంటుందండి వాటర్ ఫాల్స్ దారని. అసలు మా అర్హగాడైతే వా వీడియో తీద్దామన్నా ఆ టైం కూడా లేదు, అంత అలా ఎంజాయ్ చేసిందండి.
ఇదిగోండి మా బ్యాచ్, పిల్లలు పెద్దలు అందరం. ఫుడ్ కూడా మేము తీసుకెళ్ళామండి, వాటర్ ఫుడ్ అవి ఏమి ఇబ్బంది లేకుండా. ఇదిగోండి Arha, Arha collection, Arha collection అంటాం కదా, అర్హ మా పాప అండి. మా పాప పేరు అర్హ. అదే అర్హ ఇప్పుడు చూపించాను కదా మీకు, రౌడీలాగా వెళ్తుంది. వాటర్ can అవి మొయ్యలేక మా వాళ్ళు ఒక ఐడియా చేశారు, సూపర్ ఐడియా. కర్ర పెట్టి దాని మధ్యలో పెట్టారు, మొయ్యడానికి ఈజీగా ఉంటుందని అలా చేశారు. చేతిలో నొక్కలు పోతాయి కదండి ఒకళ్ళే మోస్తే, అందుకని ఆ ఐడియా చేశారు. చూసారా ఎంత హైట్గా ఉన్నాయి చెట్లు. మేమైతే ఇంకా అందరం నడిచి హాఫ్ అన్ అవర్ నడిచామంతే, దూరం ఏమి నడవలేదు. కానీ నెక్స్ట్ ఈ ట్రిప్లోనే నెక్స్ట్ వేరే వాటర్ ఫాల్స్కి వెళ్ళాం. దానికైతే టెన్ కేఎం నడిచామండి. ఎంత దూరం నడిచినా ఇంకా రావట్లేదు వాటర్ ఫాల్స్. ఫస్ట్ టైం వెళ్ళాం, అక్కడికి ఉన్నాయో లేవో కూడా తెలీదు. ఏ అలా అలా మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఏంట్రా బాబు వెళ్తున్నాం ఉన్నాయా లేవా అనుకున్నాం. ఇక్కడికి వెళ్ళాక ఉన్నాయిలేండి, చాలా హ్యాపీ. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళామని చెప్పాను. చూడండి ఇక్కడ ఒక్క బైక్ కూడా లేదు, ఒక్కటే ఒక్కటి ఉంది, మిగిలినంత ఖాళీగా ఉంది. మాకు అప్పుడే స్వెట్ వచ్చేసింది. హాఫ్ అన్ హాఫ్ కిలోమీటర్ నడిచినందుకే. వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసామండి మనం. ఆ మలుపు తిరిగితే వాటర్ ఫాల్స్, అక్కడ వరకు బైక్స్ వచ్చేస్తాయండి. జస్ట్ ఒక ఒక టెన్ మీటర్స్ ఉంటదేమోనండి అక్కడి నుంచి, అంతే. టెన్ మీటర్స్ నడిస్తే మనకి వాటర్ ఫాల్స్ అన్నీ వస్తాయి. మేము ఫస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళామండి. అప్పుడైతే ఫుల్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అప్పుడేం చేసామంటే మేము లేట్గా వెళ్ళాం. ఇప్పటికే ఫుల్ రష్ అక్కడ, అసలు మేము వెళ్ళడానికి కూడా లేదు. అప్పుడు ఒక ఫోటో దిగి వచ్చేసాం. ఇప్పుడు వచ్చాం కానీ వాటర్ కొంచెం తక్కువగా ఉన్నాయి. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు. మేము అలా లైట్గా ఎంజాయ్ చేసామండి, చేయలేదని కాదు. వాటర్ ఫాల్స్ నేచర్ అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉండదండి, అందరికీ ఇష్టమే. ఇదిగోండి మన పుత్రరత్నం అండి. ముందైతే అసలు వాటర్లోకి దిగలేదు, చాలాసేపు దిగలేదండి. అబ్జర్వ్ చేశాడు ఏంటో, తర్వాత ఇంకా అందులోంచి రావట్లేదు. ఎందుకంటే కొంచెం చల్లగా ఉంటాయి కదా, దానివల్ల కొంచెం మాకు భయం వేసింది. కానీ బాగా ఆడుకున్నాడు. ఇదేంటంటే కొంచెం జారుతుంది కాబట్టి వాటర్ ఎప్పుడు ఫ్లోలో ఉండడం వల్ల కొంచెం జారుడుగా ఉందా ఉందండి, జారుతున్నారు అందరూ. ఎక్కడ పడిపోతాడా అని కొంచెం భయం వేసి మేము పక్క నుంచి కొంచెం జాగ్రత్తగా ఆడిపించాము. చూసారా ఎంత బాగా ఆడుకుంటున్నారో వాటర్లో. నెక్స్ట్ వాటర్ ఫాల్స్ నుంచి వచ్చాక రెండు రోజులు వాటర్ దగ్గరే ఉన్నాడు. బకెట్లో వాటర్ చూసినా స్నానం చేయించినా వదలట్లేదు వాటర్లోంచి. కొంచెం అలవాటు అయినట్టుంది వాటర్. ఇదిగోండి ఇవి వాటర్ ఫాల్స్. ఇవి పైన కూడా వాటర్ ఉంటాయండి వాటర్ ఫాల్స్, కానీ ఇది బాగా జారుడుగా ఉంటది. అంత పైకి ఎక్కి మనం పిల్లలతో అస్సలు రిస్క్ చేయకూడదండి. మా హస్బెండ్ అయితే వద్దని చెప్పేశారు.
ఇంకా ఆట అయిపోయిందండి. ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాం. మేమైతే పలావు, చికెను అండ్ పెరుగు చట్నీ తీసుకెళ్ళామండి. చూసారా మా పాప బాబు ఎంత కూల్గా కూర్చొని తింటున్నారు. వాటర్లో ఆడడం అయిపోయింది, ఇంకా ఫుడ్ తింటున్నారు. ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని అయితే కొంచెం లైట్గా ఇబ్బంది ఉండదు, పిల్లలంటే ఎవరికి ఉండదు, కానీ అంత ఏడుపులు అవి ఏమి ఉండవు. సూపర్ ఎంజాయ్ చేస్తారు, ఫుడ్ కూడా ఎంజాయ్ చేస్తారు. ఇంకా అందరూ మేమందరం భోంచేసేస్తున్నామండి. భోంచేసేసిన తర్వాత స్టార్ట్. అక్కడ బట్టలు మార్చుకోవడానికి అది ఏమి ఉండదండి. ముందే మీరు ప్రిపేర్ అవ్వండి. మనం ఏదైనా అరేంజ్ చేసుకుంటే తప్ప ఏముండదు. చూసారా మార్నింగ్ అసలు ఏమి లేవు, ఇప్పుడు చూసారా ఎంత ఫుల్ అయిపోయినాయో బైక్లు ఇవి, రష్ అయిపోయింది. అందులోనూ మళ్ళీ వెళ్ళడానికి కూడా మాకు వాటర్ ఫాల్స్ దగ్గరికి అవ్వలేదండి, రష్ అయిపోయి అందరూ అక్కడే ఉన్నారని ఇంక మేము రిటర్న్ అయిపోయాం. ఇదిగోండి ఫోజులు ఇస్తుంది మా Arha, నన్ను వీడియో తీయండి అని చెప్తుంది, నేను ఎలా నడుస్తున్నానని. ఇద్దరు స్టార్ట్ చేశారు. బాబు అయితే నడవలేదులేండి, ఎత్తుకున్నాం, జస్ట్ అలా దింపామంతే. ఇద్దరు బాండింగ్ చూసారా ఎంత క్యూట్గా ఉంటుందో. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ అసలైన సీను, మేము వచ్చాము. వచ్చే దారిలో ఇక్కడ వీళ్ళు ఉప్పరిల్లు విలేజ్ పిల్లలండి, వీళ్ళు కూర్చుని ఉన్నారు. మాకు ఏంటంటే ఇంకా అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు వాటర్ ఫాల్స్ వచ్చాం కానీ.
నెక్స్ట్ ఉప్పరిల్లు వాటర్ ఫాల్స్కి ఈ పిల్లలే దారి చూపించారండి.